అయితే మీరు మీటింగ్ కి ఒక ఎమ్మెల్యే వస్తారని మేము అనుకున్నాం కానీ మీకు టికెట్ కూడా వచ్చింది పోటీ అన్నారు కానీ లాస్ట్ మినిట్ లో మిస్ అయిపోయింది ఏంటండి కానీ అరవింద్ గారు అడిగారు ఇందాక ఆయన చాలా క్లారిటీగా చెప్పాడు టూ థౌజండ్ ట్వంటీ నైన్ వరకు కంపెనీ మొత్తం ట్రైన్ చేసి మొత్తం ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత నువ్వు స్టెప్ తీసుకో నేనే అను నేనే అప్పుడు కాళ్ళతో ఎలక్షన్ మొత్తం ఖర్చు కూడా నేనే ఇస్తాను కానీ ఈ లోపల ఎంత కాలేజ్ కొడతాను అన్నాడు ఆయన సో అది అలా కాదు కానీ అది నాకు న్యాయం అనిపించలేదు ఎందుకంటే ఇప్పుడు వీళ్ళందరూ వచ్చారు నీడ్ వన్ టూ ఇయర్స్ టైం ఉంటుంది వాళ్ళకి ఇంకా ట్రైన్ మీన్ ఎస్టాబ్లిష్ అవ్వాలి అవన్నీ అయ్యి కంపెనీ కట్టుగా ఒక గాడిలో పడిపోయింది అన్న తర్వాత డెఫినెట్ గా నేను మాత్రం అవుట్ సైడ్ కాల్ తీసుకుంటాను టికెట్ ఇవ్వమని ఆయన ఏమైనా ఆఫర్ అండి అంటే టూ థౌజండ్ నైన్టీన్ లోనే ఆయన ఓటే చెప్పారు నాకు పాలకొల్ల నుంచి నువ్వు వెయ్యి అన్నారు ఆయన టూ థౌజండ్ నైన్టీన్ లోని అంటే సార్ నేను ఇంకా చిన్నపిల్లిలోని కదా ఏదంటే నువ్వు అలా ఆలోచించుకు ఓడిపోయినా పర్వాలేదు బట్ నువ్వు క్యాండిడేట్ అవుతావు భయపడకు ఫస్ట్ స్టెప్ అయ్యి ఏదైతే అవుతుంది ముందు ధైర్యం అయితే ఎదురకెళ్ళు అన్నారు కానీ నాకు ఆ రోజు నిజంగా ధైర్యం సరిపోలేదు అలాగే ఈ ఎలక్షన్ బిఫోర్ ఆయన నాతో మాట్లాడినప్పుడు కూడా ఏంటో టైం తీసుకుంటావా అన్నారు ఒక్క మాట అంతే అంటే నేను అరవింద్ గారితో మాట్లాడాలి సార్ అంటే ఆయనకు అర్థం అయిపోయింది అర్థం అయిపోయి సరే నువ్వు ఇండివిజువల్ డెసిషన్ తీసుకునే రోజు నా దగ్గర